Hello viewers, welcome back to Thota special. ఒకవేళ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Welcome to Thota special. ఈరోజు మనం తలకాయ కర్రీ చేసుకోబోతున్నామండి. తలకాయ కర్రీ కావాల్సిన పదార్థాలు: శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న తలకాయ అండి, ఇది తీసుకొచ్చాడు, ఒక అర కేజీ ఉంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, సాల్టు, పసుపు, కారం, పొడి మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఆయిల్ అండి. ఇవేనండి మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఫస్ట్ కుక్కర్లో ఈ తలకాయ కూర వేసేసుకుని కూర వేసేసుకొని ఉప్పు వేసుకోవాలండి. కొంచెం సరిపోని ఉప్పు. ఉడకబెట్టుకోవాలి ఫస్ట్ దీన్ని. తలకాయ కొంచెం ముదురుగానే ఉందండి, అందుకనే ఉడకబెట్టాలి. కొంచెం పసుపు వేయాలండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలండి. ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఇవన్నీ కలుపుకొని ఇవన్నీ వేసుకుని కలుపుకుని మనం మూత పెట్టుకుని కుక్కర్ ఒక ఐదారు, కొంచెం ముదురుదైతే పది విజిల్స్ రాగా వచ్చినా పర్వాలేదండి, మెత్తగా ఉడుకుద్ది. మెత్తగా ఉడికితేనే బాగుంటుంది, మరీ గట్టిగా ఉంటే బాగోదు. కొంచెం వాటర్ పోసుకుని ఇది పొయ్యి మీద పెట్టి మీకు చూపిస్తా. నీళ్ళు చూపించిన, ఇదిగోండి వాటరు ఇలా ఉంది కదండి. దీన్ని మనం మూత పెట్టుకుని కుక్కర్ పెట్టేసేసి విజిల్ ఒక ఏడెనిమిది విజిల్ దాకా వచ్చేదాకా ఉంచాలి. ఉంచితే అప్పుడు మెత్తగా అయిద్ది. అప్పుడు మళ్ళీ తాలింపు ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తా. స్టవ్ వెలిగించుకుని ఈ కుక్కర్ పెట్టేసుకున్నాను. గరిటేది ఇదిగోండి, కుక్కర్ తీసి మీకు ఎలా ఉడికిందో చూపిస్తాను. అదిగోండి, ఏడెనిమిది విజిల్ రానిచ్చాను, మంచిగా మెత్తగా ఉడికిపోయింది తలకాయ కూర. ఇప్పుడు దీన్ని తాలింపు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకున్నానండి. ఇదిగో బాండ్లీ పెట్టుకున్నాను, ఆయిల్ పోస్తున్నా. పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాం కదండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం సాల్ట్ వేసుకుందాము, మెత్తగా తొందరగా మగ్గుద్ది అనమాట. తలకాయ కూర ఎప్పుడైనా సరే బాగా మంచిగా మెత్తగా ఉడికితేనే దాని టేస్ట్ అండి. సూప్లోనే ఉంటుంది దాని టేస్ట్ అంతా, ముక్కల్లో కాదు. జలుబు చేసినప్పుడు మంచిగా తలకాయ సూప్ పెట్టుకుని తింటే చాలా వరకు జలుబు తగ్గిపోద్ది, రిలీఫ్ వస్తుంది. చెప్పను. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయ అంతా ఏగిపోయింది కదండి. ఇప్పుడు మనం దీంట్లో కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం దాంట్లో వేసాం కదా ఒక స్పూను, దీంట్లో కూడా వేసుకోవాలి. ఇదిగోండి తలకాయ మనం ఉడకబెట్టేసుకున్నాం కదా, మొత్తం అందులో రసంతో సహా పోసేయాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, కారం వేసుకోవాలండి. సరిపోని వేసుకోండి. తలకాయ కూర కదా, కొంచెం బాగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్టు. పొడి మసాలా వేయాలండి తలకాయ కూరలు ఎప్పుడైనా సరే తడి మసాలా వేయకూడదు. పొడి మసాలా సరిపోని పొడి పొడి మసాలా వేసుకుని దీంట్లో వేసిన పదార్థాలు ఏంటంటే ధనియాలు, చెక్క, లవంగ, యాలుక్కాయ, జీలకర్ర, వెల్లుల్లిపాయ ఇవన్నీ వేసిన ద పొడి మసాలా అండి ఇది. తడి మసాలా వేయబాకండి, టేస్ట్ మారిపోద్ది తడి మసాలా అయితే. ఎప్పుడైనా తలకాయ కూరలో పొడి మసాలా వేసుకోవాలి. ఇందులో వాటర్ పోసుకోవాలి, సూప్ రావాలి కదా మనకి. ఇప్పుడు మీకు వాటర్ పోసి చూపిస్తా. ఇదిగోండి మనకి ఇలా దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. మీకు ఎంత సూప్ కావాలనుకుంటున్నారో అంత చూసుకుని వాటర్ పోసుకోండి.
ఇదిగోండి, మనకు కావాల్సిన వాటర్ పోసుకున్నాం కదా, కొంచెం పైన కొత్తిమీర చల్లుకుందాము. మళ్ళీ దింపేటప్పుడు కొంచెం వేసుకుందాము. మూత పెట్టేసుకుని కొంచెం రెండు మరుగులు మరిగనిచ్చాక అప్పుడు మనం మళ్ళీ డిష్లో తీసి మీకు చూపిస్తా. మూత పెట్టేసుకుందాము. తీసి చూసుకుందాము ఎలా ఉడికిందో ఏంటో. కొంచెం సూపు మనకి అన్నంలోకి కావాలనుకుంటే సూప్ సూప్గా కొంచెం ఉంచుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం కుక్కర్లో మెత్తగా ఉడకబెట్టేసాం కదా, ఎక్కువసేపు ఉడకక్కర్లేదు తలకాయ కూర. ఇదిగోండి, దీంట్లోకి మనకి ఇంకా మిగిలిన కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసేసుకుని మనం ఇక దింపేసుకోవచ్చు. ఇది మిరియాల వారి పుష్పలత గారు కామెంట్ పెట్టారండి నాకు తలకాయ కూర చూపించమని. మిరియాల పుష్పలత గారు మీరు చూసి చేసుకుని నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉందో ఏంటో. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to Thota Special.